Hi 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 friends, welcome back to my channel C H R B vlogs. Vishnu స్కూల్కి వెళ్తున్నాడు, రెడీ చేస్తున్నాను అమ్మ. ఎందుకంటే ఆడి బట్టలు చూడండి, ఇక ఆడి బుక్స్ ఇక్కడ రెడీ అవుతాడు అనమాట.
చూసిన కొలీగ్స్ తర్వాత ఆఫీస్లో కలిసినప్పుడు నిషి నువ్వు
తొమ్మిది గంటలకు వెళ్తాడు, మళ్ళీ పన్నెండు గంటలకు వస్తాడు. విష్ణు విష్ణు
చర్మం కోసం.
ఎక్కడా? దా ఇక్కడే రా,
ఆపే.
నేను తీయలేదు.
అచ్చా,
హాయ్ విష్ణు,
హాయ్.
ఎక్కడెక్కడ? ఇచ్చుడు ఇచ్చుడు, ఏటి చేస్తావా అక్కడ? గేమ్ ఆడతావా ఏంటి? గేమ్ వచ్చా?
కాయగా ఆడతా, కాయగా ఆడతా.
కార్ గేమ్ ఆడతావా?
నేను పడకూడదు, దేవుడి మొదలు పెడతాను.
పర్లేదు ఇలాగనే. కార్ గేమ్ ఆడతావా? పెట్టుకైతే కార్ గేము రావట్లేదా? రావట్లేదా విష్ణు?
వస్తుంది.
నీ పెట్టిస్తానుండు. ఇప్పుడు పెట్టుకో. కార్ గేమ్ ఆడుతున్నాడు కంప్యూటర్లో.
నువ్వు కాయగా ఆడిపించిన.
నువ్వు నీకు వచ్చు కదా నాన్న?
నాకు కొంచెం, నాకు ముందు కలిసమే వచ్చు.
ఆ నొక్కు, ఎంటర్ నొక్కు, ఎంటర్ ఎంటర్ నొక్కు వెళ్ళు. స్పేస్ బార్ కానీ ఎంటర్ కానీ నొక్కు. ఎంటర్ ఎంటర్ నాన్న. ఈఎన్టీఆర్ అని రాసి ఉంటుంది. వచ్చిందా? అయిందా?
అయింది.
మళ్ళీ నొక్కు. ఏ మెల్లిగా
నొక్క
అవ్వట్లేదు, ఆగరా విష్ణు. కరెక్ట్గా చూసి నొక్కాలి. ఇది న్యూ క్విక్ రేస్ కిందది. నొక్కు,
నొక్క
కరెక్ట్ నొక్కు. అవ్వలేదు, ఇప్పుడు అవుతుంది. ఆగు.
ఆడిపించు కనీసం.
ఇక్కడ ఇక్కడ కూర్చో చెప్తాను, నేను ఆడిస్తానులే, కూర్చో.
కూర్చున్నా కూర్చున్నా.
దగ్గరికి వెళ్ళు, ఎంటర్ నొక్కు. ఇప్పుడు నొక్కు.
నేను పెట్టుకుంటా మరీ ఫోను.
ముందు నువ్వు ఆడిపిస్తానన్నా, ఆడిపి
గేమ్ ఆడుతున్నాడు. ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ బాగా తక్కువ ఉన్నారు.
ఆడిపిస్తానన్నా నన్ను నన్ను ఆడిపిస్తానన్నా.
నానా అగా ఆడు, అలాగ ఆడు, నీకు వచ్చు కదమ్మా. అగా చూడు వెళ్తుంది.
అక్కడ కనిపిస్తాయి కదా, కుర్చీ తీసి నువ్వు డౌన్ అవ్వచ్చు కదా.
అగా ఇదిగోండి కార్ గేమ్ ఆడుతున్నాడు విష్ణు. హాయ్ చెప్పు.
హాయ్.
ఫైవ్ ఇయర్స్ అనమాట బాబుకి, గేమ్ ఆడుతున్నాడు. మా చిన్నప్పుడు ఏ గేమ్స్ గట్టి ఏంటి తెలిసేది కాదు, అటువంటిది పిల్లలకి చూడండి గేమ్స్ గట్టి ఆడుతున్నాడు.
లాలని.